Welcome to JANA NEWS. నేను మీ రచిత.
వనస్థలిపురం కాపు సంఘం, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట మరియు హెచ్డిఎఫ్సి లైఫ్ సంయుక్త ఆధ్వర్యంలో MNJ region cancer hospital mobile health క్యాంపును నిర్వహించారు. ఈ శిబిరంలో పెద్ద సంఖ్యలో మహిళలు, వృద్ధులకు క్యాన్సర్కు సంబంధించిన ఉచిత పరీక్షలు, స్క్రీనింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘం అధ్యక్షులు శివ కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పున్నయ్య, కోశాధికారి రత్నారావు, ఉపాధ్యక్షులు జమదగ్ని, ఆర్గనైజింగ్ సెక్రటరీ తోట హనుమతరావు, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ తరపున అధ్యక్షులు లయన్ కృష్ణమోహన్ రెడ్డి, ట్రెజరర్ కందికూరి శ్రీనివాస్, చంద్రశేఖర్, రంజిత్ రెడ్డి, యలమందరావు, కరుణా శ్రీనివాస్, ఉమాదేవి పాల్గొన్నారు. హెచ్డిఎఫ్సి లైఫ్ నుంచి స్వర్ణలత, కోటేశ్వరరావు, సుబ్బారావు పాల్గొన్నారు. ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ నుంచి డాక్టర్లు, సిబ్బంది, కోఆర్డినేటర్ ప్రసాద్ సేవలు అందించారు. ఈ సందర్భంగా కాపు సంఘం నాయకులు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించామని తెలిపారు. ఇలాంటి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాలు ఎల్బీ నగర్ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగకరమని, ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ శిబిరంలో 50 మెమోగ్రామ్ టెస్టులు, 30 పాప్స్మియర్ టెస్టులు ఉచితంగా నిర్వహించామని తెలిపారు. కార్యక్రమానికి సహకరించిన కాపు సంఘం సభ్యులకు, హెచ్డిఎఫ్సి లైఫ్ సిబ్బందికి లయన్ డాక్టర్ బి విజయరంగ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్ రమాదేవి రెడ్డి అతిథిగా పాల్గొన్నారు.
ఈ రోజున కాపు తెలగ బలిజ ఒడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ని మరి విజయవంతంగా చేస్తున్నారు. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్లందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క క్యాన్సర్ టెస్ట్ కాకుండా వనస్థలిపురం చుట్టుపక్కల ఉన్న కాలనీల్లో కూడా క్యాస్ట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మరి ఆరోగ్యవంతులుగా చేయడానికి మా వంతు కృషిగా మేము మా సంఘం తరపున మేము రావడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈ రోజున క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మరి ప్రజలకి ఒక మార్గదర్శకంగా నిలబడాలి ఈ యొక్క సంఘం అని చెప్పేసి మేమందరం కూడా మరి కంకణం కట్టుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి అందరికీ ఆరోగ్యం అనేటటువంటి ఒక ప్రధాన శీర్షికలో అందరికీ న్యాయం జరిగే విధంగా మేము చేయడానికి ముందుకెళ్తున్నాం. అలాగే పెద్దలు చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. మనకి ఎన్ని కోట్లు ఉన్నది ముఖ్యం కాదు, ఆరోగ్యంగా ఉంటే మనకి అన్ని కోట్లు ఆస్తి ఉన్నట్టే లెక్క ఈ రోజుల్లో. ఎందుకంటే కలుషితమైనటువంటి పదార్థాలు తినడం కానివ్వండి, మరి రకరకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం ఎన్నో రకాలైన పథకాలు ప్రవేశపెట్టి ఈ యొక్క ఆరోగ్య కార్యక్రమాల్లో మరి ముందుండాలని చెప్పేసి ఆ కార్యక్రమాలను మేము విజయవంతంగా పూర్తి చేయాలి, దాన్ని ఉపయోగించుకొని పేద ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వం వారు మేము అడిగిన తక్షణమే ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ యాజమాన్యం మరి ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ని చేయడానికి ముందుకు రావడం, మరి వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా మరి ఎంతో కష్టపడి మనం ఈ ఏరియాలో ఉన్నటువంటి మన కులస్తులకే కాదు మిగతా అన్ని కులాల వాళ్ళకి మార్గదర్శకంగా ఉండి మరి మనం ముందుకు తీసుకువెళ్ళాలి అన్నటువంటి ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మరి ఈ సందర్భంగా మీడియాకు కూడా మరి ఈ యొక్క కవరేజ్ చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు శనివారం 13 వనస్థలిపురం ఎన్జిఓఎస్ కాలనీలో కాపు సంక్షేమ భవన్లో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట members Krishnamohan Reddy గారు, రంజిత్ రెడ్డి గారు, కందుకూరి శ్రీనివాస్ గారు, కర్ణ శ్రీనివాస్ గారు, కృష్ణ గారు, మేమందరం కూడా వారితో కోఆర్డినేట్ అయ్యి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ కాపు సంక్షేమ భవన్తో ఈరోజు పెద్ద ఎత్తున చెకప్ దాదాపు 200 మంది వచ్చారు. ఈ యొక్క క్యాన్సర్ అనేది మనకు ఎల్బీ నగర్లో స్క్రీనింగ్ అనేది యాక్చువల్గా అవైలబిలిటీ లేదు, పబ్లిక్ కూడా అసలు అవగాహన లేదు. అందుకనే మేము దీన్ని ప్రచారం చేస్తూ మన ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో వేరే ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ట్రీట్మెంట్ అనేది చాలా చౌకగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. అందుకనే మహిళలందరూ, తర్వాత పెద్దలు అందరూ కూడా ఇవాళ చెకప్ చేసుకుంటున్నారు. ఈ యొక్క స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏమంటే గ్రేడ్ 1 అలా గ్రేడ్ 2 ఉన్నా కానీ వెంటనే వాళ్ళు అక్కడ చికిత్స చేస్తే కరెక్ట్ ఇన్ టైంలో వాళ్ళు బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే గ్రేడ్ 3, గ్రేడ్ 4 అయితే లైఫ్ స్పాన్ పెంచడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఎవరికైనా డౌట్ ఉన్నా ఏదున్నా కానీ మహిళలు కానీ, ముఖ్యంగా 40-45 వేలు 45 సంవత్సరాల పైబడిన మహిళలు కానీ వృద్ధులు కానీ ఈరోజు రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి చెకప్ చేపిస్తున్నాము. ఏదున్నా కానీ మన లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఆల్మోస్ట్ ఉచితము, నామినల్ ఛార్జెస్తో వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, ఎల్బీ నగర్ ప్రజలందరూ కూడా ఈ యొక్క క్యాంపుని సద్వినియోగపరచుకోవాలని దీన్ని ప్రెసిడెంట్ అయినటువంటి శివకోటేశ్వరరావు గారి సహకారం కూడా ఉంది. అలాగే మా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా దీన్ని కోఆర్డినేట్ చేశారు. సార్ జనరల్ సెక్రటరీ పున్నయ్య గారు, వీరంతా టీం వర్క్తో ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి మహిళలందరూ, వృద్ధులు, పెద్దవాళ్ళందరూ కూడా ఈ యొక్క చెకప్ చేయించుకోవాలని ఇట్లు lion doctor B Vijayaranga.
Lions Club కావచ్చు, లేదంటే కాపు తెలగ సమాజం కావచ్చు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఒక సోషల్ సర్వీస్, అంటే వీళ్ళు లయన్స్ క్లబ్ నుంచి, జనరల్గా లయన్స్ క్లబ్ అంటేనే సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాంటి సోషల్ సర్వీస్లో ఈరోజు ఉన్నటువంటి మేజర్ డిసీజ్ ఏంటి అంటే కనుక, కాస్ట్లీయెస్ట్ డిసీజ్ ఏంటి అంటే కనుక క్యాన్సర్. చాలామంది ఇవాళ మనం చూసుకుంటే ప్రతి 100 మందిలో 20-30 మంది ఈ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. అంటే మీరు దాని గురించి అసలు అంటే ఇక్కడ ఉన్నవారు వచ్చారు అనేది కాకుండా ఇది ఉన్నదా లేదా అసలు మనం తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈ స్క్రీనింగ్కి రావడం మంచి మీ ముందు చూపుకు మంచి తార్కాణం అండి ఇది. అదేవిధంగా మా దగ్గర అంటే ఇవాళ మీరు క్యాన్సర్ గురించి ఎంతైతే శ్రద్ధ తీసుకుంటున్నారో రేపు అంటే వస్తుందేమోననే దాంతో శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. అదే రేపొద్దున ఒక ఫ్యామిలీలో ఒక హెడ్ కనుక ఏదైనా అన్ఫార్చునేట్గా ఇలాంటి డిసీజ్కి బలైపోయి కనుక మన ఫ్యామిలీకి దూరం అయితే కనుక వాళ్ళ ఫ్యామిలీకి మనం ఎలాంటి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో, ఆ సదుద్దేశంతో మేము హెచ్డిఎఫ్సి నుంచి ముందుకు రావడం జరిగింది. హెచ్డిఎఫ్సి లైఫ్లో మీ ఫ్యామిలీకి మేము ఎలాంటి ప్రొటెక్షన్ ఇస్తాము అంటే అఫ్కోర్స్ అది మీరు కావచ్చు, నేను కావచ్చు. ఒకవేళ అన్ఫార్చునేట్గా నేను లేను అని అంటే కనుక అది డ్యూ టు క్యాన్సర్ కావచ్చు, ఎనీ టైప్ ఆఫ్ ఇల్నెస్ ఏదన్నా నాకు ఏదైనా జరిగింది అని అనుకుంటే కనుక నా ఫ్యామిలీకి నేను ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి, నా ఫ్యామిలీ నేనున్నా లేకపోయినా నేను ఉన్నప్పుడు నా ఫ్యామిలీ ఎలా అయితే ఉన్నదో అదే విధంగా నా ఫ్యామిలీ నేను లేనప్పుడు కూడా ఉండే విధంగా ప్లాన్ చేయడానికి మన హెచ్డిఎఫ్సి లైఫ్ నుంచి మంచి ప్రొటెక్షన్ ప్లాన్స్, ప్లస్ ఒకవేళ మీ పిల్లలు కనుక హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అని అనుకుంటే, అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్లాన్స్, ప్లస్ మీరు రిటైర్డ్ అవుతారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనం ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత రిటైర్డ్ అవుతాం కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత మన ఫ్యూచర్ ఎలా ఉండాలి అంటే అఫ్కోర్స్ మన పిల్లలు మన దగ్గర ఉన్నా లేకపోయినా, మనకు వాళ్ళ హెల్ప్ దొరికినా దొరకకపోయినా కూడా మనం ఇండిపెండెంట్గా ఎలా నిలబడాలి, ఎలా ఈ మనకు వచ్చేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే హెచ్డిఎఫ్సి లైఫ్ నుంచి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో వన్ ఆఫ్ the పార్ట్గా మనం ఇంట్రడ్యూస్ చేయడం ఒకటి. ఇక్కడ మన స్వర్ణలత గారు అని చెప్పేసి నా పక్కనే ఉన్నారండి మేడం గారు. మేడం గారి నెంబర్ 6281409414. మేడం గారి పేరు స్వర్ణలత అండి. స్వర్ణలత గారు మీకు ఇక్కడ అందుబాటులోనే ఉంటారు. ఎనీ టైం మీరు ఏ టైం అయినా కాల్ చేసి మేడం గారిని మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా, అది ఫైనాన్షియల్ సొల్యూషన్ కావచ్చు, మీ పిల్లల ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, మీ ఫ్యామిలీ గురించి కావచ్చు, లేదా సేవింగ్స్ గురించి కావచ్చు, లేదనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి కావచ్చు, ఏ టైప్ ఆఫ్ సొల్యూషన్ కావాలన్నా కూడా మేడం గారు మీకు అందుబాటులో ఉంటారు.
ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వారితో వారి డైరెక్టర్ గారు ఒక 11 మంది డాక్టర్స్ని వాళ్ళ స్టాఫ్ని ఇక్కడ డిప్యూట్ చేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వకారణము. ఈ కాలనీలో ప్రజలకి చుట్టుపక్కల అందరూ కూడా చాలా శుభదాయకం. ఎందుకంటే ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది తెలియకుండా చాలామంది ప్రాణాపాయ స్థితిలోకి ఫోర్త్ స్టేజ్ ఫిఫ్త్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు కూడా ఎంత డబ్బుండి కూడా వాళ్ళకి చాలా బాధల్లో ఉన్నారు. అది ముందుగా తెలుసుకుంటే మంచిదని Prevention is better than cure అని ముందుగా తెలుసుకుంటే మంచి ఉద్దేశంతో మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఈ హెల్త్ క్యాంప్ అందరికీ, కాలనీలో అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనేది వాళ్ళు మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే ఇది కన్సిడర్ చేసి వాళ్ళ డాక్టర్స్ అందరినీ పంపించారు. దీనిలో రేడియాలజీ, ఆంకాలజీ, గైనకాలజిస్టు, డెంటల్ వీళ్ళందరూ వచ్చారు. దాని అందరంగా ఈ రోజు వరకు, ఇప్పుడు వరకు ఇక్కడికి దగ్గర దగ్గర 150 మంది పైన వచ్చారు. వాళ్ళందరూ కూడా టెస్టులు నిర్వహించడం జరిగింది. ఇది ప్రత్యేకించి లేడీస్కి చాలా ఉపయోగకరము. వారికి లేట్ అయినా కూడా డాక్టర్స్ అందరూ పాపం ఓపికతో ఉండి ఈరోజు 5 o'clock వరకు టెస్టులు చేస్తూ చాలా గర్వకారణము. వారి అందరికి కూడా, వాళ్ళు వచ్చిన స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా ఈ సంఘం తరపున కృతజ్ఞత అభినందనలు తెలియపరుస్తున్నాము. అలాగే మన డైరెక్టర్ గారు కూడా ప్రత్యేకించి మేము మాది ఒబే చేసినందుకు మా కోరికని వారికి కూడా ప్రత్యేక అభినందనలు మా కమిటీ తరఫున, మనసులపురం సభ్యులందరి తరఫున కూడా తెలియపరుస్తున్నాము. ఇంకా పోతే ఈ కార్యక్రమానికి కూడా చాలామంది ఈరోజు ఫుడ్ అవి డొనేట్ చేశారు. వారికి కూడా ఈ సంఘం తరఫున మా యొక్క కృతజ్ఞ అభినందనలు తెలియపరుస్తున్నాము. ప్రత్యేకించి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ మన రత్నారావు గారు ట్రెజరర్ గారు అరేంజ్ చేశారు. అలానే water, fruity, cool drinks, water ఇంకా మన జమదగ్ని గారును, ఇంకా శ్రీరామ్ గారు, అలానే తాతాల గారు ప్రత్యేకించి వారు స్వీట్ హార్ట్ అందరికీ ప్రొవైడ్ చేశారు. వాళ్ళందరికీ కూడా మా సంఘం తరపున మరి యొక్క కృతజ్ఞ అభినందనలు తెలియపరుస్తున్నాము.
2024లోనే ఎన్నికైనటువంటి రెండో నెల నుంచే మనం ప్రతి నెల కూడా రెండో శనివారం ఈ వైద్య సేవా కార్యక్రమాలను కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కమిటీలో ఉన్నటువంటి ప్రతి సభ్యుల యొక్క, కాలనీలో ఉన్నటువంటి సంఘ పెద్దల యొక్క సహాయ సహకారాలతో సుమారుగా 7 మెడికల్ క్యాంపుల్ని దిగ్విజయంగా మరి కండక్ట్ చేయడం జరిగింది. దాని యొక్క స్ఫూర్తితోనే మనం ఈ మెగా క్యాంపుని ఇవాళ రోటరీ క్లబ్ వారి సహాయ సహకారంతో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వారి యొక్క ఆధ్వర్యంలో రేడియాలజీ, అంకాలజీ మరి ఈ వైద్య సేవల్ని మనం జనాలకు అందించి వారి యొక్క మన్ననలు పొందడానికి చేసినటువంటి ఈ కార్యక్రమంలో జనాలు ఇతోధికంగా వచ్చి ఈ కార్యక్రమంలో వారి యొక్క సేవల్ని ఉపయోగించుకున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ అనేటప్పటికీ ఒక మహమ్మారి లాంటిది, ఎన్నో లక్షల రూపాయల ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం ఇది. ఇనీషియల్ స్టేజీలోనే దీనికి సంబంధించినటువంటి ఈ వైద్య పరీక్షల ద్వారా కొంతమేరకైనా సేవ చేసినట్లయితే, వాళ్ళకి ముందుగా తెలుసుకుని తద్వారా తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడకుండా వచ్చినటువంటి వ్యాధుల్ని తొందరలో నయం చేసుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ మెగా క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకు సంబంధించినటువంటి సహాయ సహకారాలను మా ఈసీలో ఉన్నటువంటి ప్రతి మెంబర్ యొక్క మరి వైద్య సేవలను వినియోగించుకుని తద్వారా దీన్ని విజయం సాధించుకుంటున్నాము. దీనికి మేము ఎంతో గర్వపడుతున్నాము. ఇక ముందు కూడా ఈ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని క్యాంపులు మరి కండక్ట్ చేసుకుంటే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము.
కాపు సంఘం నుంచి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టారండి. క్యాన్సర్‌కి సంబంధించింది స్క్రీనింగ్ 2 టెస్టులు పెట్టారు. అవి చేయించుకోవడానికి బయటైతే కాస్ట్లీ ఉంటుంది. ఇక్కడైతే ఫ్రీ కాబట్టి మేము వచ్చి చేయించుకున్నాము.
కాపు సంఘం వాళ్ళు నెల నెల second Saturday second Saturday every month eye screening programs conduct చేసేవాళ్ళు. ఈ మంత్లో ఈ సెకండ్ సాటర్డే రోజు క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేశారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ మనం బయట చేయించుకుంటే 5,000 నుంచి 10,000 వరకు ఖర్చు అవుతుంది. అది మనకు ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తారని ఆనందిస్తూ
సహకరించారు.
ఇక్కడ సహకరించిన అందరికీ ధన్యవాదాలండి.
ఈరోజు వనస్థలిపురం కాపు సంఘం మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ హెల్త్ శిబిరం చాలా సక్సెస్ అయింది. నిజంగా కూడా కాపు సంఘం నాయకులు, వనస్థలిపురం అధ్యక్షులకు మరియు వారి పూర్తి టీంకి భారతీయ జనతా పార్టీ తరఫున వాళ్ళకు ప్రత్యేకంగా అభినందిస్తూ, వారి యొక్క కుల సంఘానికే కాకుండా ఇలాంటి కార్యక్రమం వాళ్ళ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని కూడా దగ్గర తీసుకొని అందరికీ కూడా ఈ యొక్క సేవ కార్యక్రమం చేయడం కూడా నిజంగా అభినందనీయం. వారు రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందుగా తీసుకోవాలని, వారికి అన్ని విధాలుగా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆరోగ్యము చాలా కాస్ట్లీ అయిపోయింది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కూడా ఈరోజు ఎంత సంపాదించామని కానీ ఎంత ఆరోగ్యం ఉన్నదే గొప్ప విషయం. ఈరోజు లక్షలు ఖర్చు పెట్టినా కూడా వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి సందర్భంలో కాపు సంఘం వాళ్ళు చాలా ఆలోచన చేసి ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం అంటే చాలా గొప్ప విషయం. ఈ హెల్త్ క్యాంప్ ద్వారా పేదలకి, ఖర్చు చేసుకున్న వారికి చాలామందికి ఇది ఉపయోగము. కాబట్టి ఈ హెల్త్ క్యాంపులు చాలా ప్లేసుల్లో కూడా, చాలా జాగాలలో కూడా నిర్వహించాలని కోరుతూ, ఇలాంటి హెల్త్ క్యాంపులకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెల్లిస్తూ, ఈ హెల్త్ క్యాంపు నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ తరఫున కాపు సంఘం నాయకులు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.